ఏ పార్టీకైనా ఒక అధినేత ఉంటాడు. రాష్ట్ర పార్టీ కార్యాలయం కూడా ఒకటే ఉంటుంది. జిల్లా నియోజకవర్గాల్లో కూడా ఇదే పద్ధతి ఉంటుంది. కానీ స్టేట్ గవర్నమెంట్ను శాసించే ఆ నియోజకవర్గంలో 5 పార్టీ ఆఫీసులున్నాయంట. ఎక్కడికెళ్లాలో తెలియని అయోమయంలో కార్యకర్తలుంటే తరువాతి ఎమ్మెల్యేలమంటూ అక్కడి నేతలు చెప్పుకుంటున్నారంట. ఇల్లు కాలి ఒకడు ఏడుస్తూ ఉంటే వల్ల కాలేదని ఇంకొకడు ఏడ్చాడంట. అదే రీతిగా ఉంది ఆ పార్టీ నాయకుల పరిస్థితి.
శ్రీకాకుళం జిల్లా వైసీపీలో అంతర్గత పోరు కొనసాగుతోంది. నవ్విపోదురుగా నాకేంటి సిగ్గు అన్నట్టుగా స్థానిక వైసీపీ నేతలు వ్యవహరిస్తున్నారట. ఏ పార్టీకైనా రాష్ట్ర కార్యాలయం మొదలు గ్రామస్థాయి వరకు ఒకటే కార్యాలయం ఉంటుంది. రాష్ట్ర అధ్యక్షుడు మొదలు గ్రామస్థాయి వరకు ఇదే కొనసాగుతోంది. కానీ సిక్కోలులోని ఆముదాల వలస నియోజకవర్గంలో మాత్రం ఐదుగురు నేతలు చేస్తున్న రాజకీయం ఆ పార్టీని మరింతగా దిగజారే పరిస్థితి నెలకొందట. ఎవరికి వారే తామే ఎమ్మెల్యేలమంటూ ప్రచారం చేసుకోవటం మొదలు ఎవరికి వారు పార్టీ కార్యాలయాలు ప్రారంభించి క్యాడర్ని అయోమయానికి గురిచేస్తున్నారు. ఏపీ సర్కార్లో ఆముదాల వలస నియోజకవర్గంలో ఎవరు విజయం సాధిస్తే ఆ పార్టీనే రాష్ట్రంలో అధికారం చేపడుతుంది. ఇది ఉమ్మడి ఏపీగా ఉన్నప్పటి నుంచి కొనసాగుతున్న సెంటిమెంట్. శ్రీకాకుళం నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేసిన రోజు ప్రభుత్వం ఏర్పాటైంది. అయితే అధికారంలో ఉన్నప్పుడే ఇక్కడ 3 వైసీపీ ఆఫీసులు ఉండేవట. ఇప్పుడు అధికారం కోల్పోయాక 5 కార్యాలయాలు ప్రారంభమయ్యాయి. ఐదుగురు నేతలు ఎవరికి వారే రాబోయే కాలానికి కాబోయే ఎమ్మెల్యేలమని చెప్పుకుంటున్నారట. ఆముదాల వలస నియోజకవర్గానికి ఉమ్మడి రాష్ట్రం నుంచి ఓ ప్రత్యేకమైన స్థానముంది. అయితే ఈ నియోజకవర్గంలో ప్రతిపక్ష వైసీపీ అభ్యర్థులు పోటాపోటీ పడుతున్నారట. ఎప్పుడూ లేని విధంగా ప్రజా సమస్యలే ఎజెండాగా తిరుగుతున్నారట. గత 10 ఏళ్ల పాటు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం వ్యవహరించారు. ఇటీవలి కాలంలో ఆయన్ని తప్పించి యువనాయకుడైన చింతాడ రవికుమార్కు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. దీంతో వైసీపీలో అలజడి మొదలైంది. సామాన్య వ్యక్తికి బాధ్యతలు అప్పగించటాన్ని బడా నేతలు జీర్ణించుకోలేక ఎవరికి వారే యమునా తీరే అన్న చందంగా స్థానిక నాయకులు వ్యవహరిస్తున్నారు. ఇదివరకే మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాంకి ఆముదాల వలసలో ఒక పార్టీ ఆఫీసుంది. ఆయన ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. పార్టీ శ్రేణులతో మమేకమవుతున్నారు. ప్రజా సమస్యలను లేవనెత్తుతున్నారు. ఇంతవరకు బాగానే ఉన్నా ఇన్ఛార్జ్గా రవికుమార్ని కాదని మరోమారు తనకే బాధ్యతలు అప్పగిస్తారని పార్టీ శ్రేణులతో ధీమా వ్యక్తం చేస్తున్నారట. వైసీపీ అధినేత మరోసారి అవకాశమిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారట. మరోవైపు ఆముదాల వలస వైసీపీ ఇన్ఛార్జిగా నియామకమైన చింతాడ రవికుమార్ ఒక కార్యాలయాన్ని ప్రారంభించారు. ఆయన వద్దకు వచ్చే ప్రజలకు మరింత అందుబాటులో ఉంటున్నారు. మరింత సౌకర్యవంతంగా ఉండేందుకు పార్టీ కార్యాలయం విస్తృతిని పెంచుతున్నారట.
వీరి ఇద్దరి కథ ఇలా ఉంటే ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమితులైన కిల్లి వెంకటగోపాల సత్యనారాయణ కూడా తన రాజకీయాన్ని కొనసాగిస్తున్నారు. రాబోయే ఎన్నికల కోసం నానా తంటాలు పడుతున్నారట. వచ్చే ఎన్నికల్లో తనకు ఎమ్మెల్యే సీటిస్తారని ప్రజలతో చెప్పుకొని తిరుగుతున్నారు. ఆముదాల వలస పట్టణంలో ఆయన ఓ పార్టీ ఆఫీస్ను ప్రారంభించారు. ఈ కార్యాలయం ఇనాగ్రేషన్లో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. ప్రస్తుత ఇన్ఛార్జ్ చింతాడ రవికుమార్కు ఆహ్వానం ఇవ్వలేదట గోపాల సత్యనారాయణ. అంతేకాదు, తమ్మినేని సీతారాంతో రిబ్బన్ కట్ చేయించారట. ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న చింతాడ రవికుమార్ ఫోటో లేకుండా తమ్మినేని సీతారాం, ఆయన తనయుడు చిరంజీవి నాగు, జిల్లా అధ్యక్షులు కృష్ణదాస్, బొత్స సత్యనారాయణ ఫోటోలు పెట్టి కార్యాలయాన్ని ఓపెన్ చేశారు. చింతాడ రవికుమార్ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించడాన్ని మొదట్నుంచి వ్యతిరేకిస్తున్న తమ్మినేని రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న కిల్లి వెంకటగోపాల సత్యనారాయణను ప్రోత్సహిస్తున్నారని టాక్ పార్టీ వర్గాల్లో నడుస్తోంది. ఇక గతంలో ఎమ్మెల్యే టికెట్ ఆశించిన మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ బొడ్డేపల్లి రమేష్ కుమార్ కూడా ఒక ఆఫీసును ప్రారంభించారు. ఆముదాల వలస పట్టణంలోని మెట్టెక్కి వలస వార్డులో ఓపెన్ చేశారు. రానున్న ఎన్నికల్లో తనకున్న ప్రజాబలాన్ని అధినాయకుడి వద్ద చూపించాలని తహతహలాడుతున్నారట. అందులో భాగంగా ఏదైనా రాష్ట్ర పదవి అధినాయకుడిచే ప్రకటించే విధంగా పావులు కదుపుతున్నారని పార్టీ శ్రేణులు చర్చించుకుంటున్నారు. మరోవైపు గతంలో తమ్మినేని సీతారాంను వ్యతిరేకించిన శ్రీకాకుళం జిల్లా వైసీపీ అధికార ప్రతినిధిగా ఉన్న కోట గోవిందరావు కూడా స్థానికంగా ఓ ఆఫీస్ ప్రారంభించారు. ఇలా ఎవరికి వారే స్థానిక నాయకులు ఆముదాల వలసలో పార్టీ ఆఫీసులు ఓపెన్ చేయటంతో క్యాడర్ అయోమయంలో పడింది. వైసీపీ నేతల నిర్వాకాలపై అధికార పక్ష నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది తమకు కష్టపడే పని లేకుండా చేస్తోందని అంటున్నారు. వైసీపీ అంతర్గత విభేదాలే తమ విజయానికి సోపానాలుగా మారుతాయంటున్నారట. ఐదుగురు నేతలు ఎవరికి వారే పడగెత్తి ఏదో చేస్తున్నామన్న మైకంలో ఉన్నారే తప్ప నిజంగా ఇది పార్టీకి మంచి చేసే పద్ధతి కాదని సొంత పార్టీ నేతలే గుసగుసలాడుకుంటున్నారట. అధినేత జగన్ ఈ వ్యవహారంపై ఫోకస్ చేయకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందంటున్నారు. ఐదుగురు నాయకులను కూర్చోబెట్టి ఏదో ఒకటి తేల్చకపోతే క్యాడర్ త్వరలోనే విచ్ఛిన్నమయ్యే పరిస్థితి ఉందట. ఇక పట్టణానికి ఎవరైనా కొత్తగా వచ్చిన వారు వైసీపీ ఆఫీసులను చూసి నవ్వుకుంటున్న పరిస్థితి ఉందట. తమ్మినేని సీతారాం, చింతాడ రవికుమార్, కిల్లి వెంకటగోపాల సత్యనారాయణ, బొడ్డేపల్లి రమేష్ కుమార్, కోట గోవిందరావు ఈ ఐదుగురు వైసీపీలో కీలకంగా ఉన్న నేతలే. క్యాడర్లో అసమ్మతి ఉంటే చక్కదిద్దాల్సిన వారే వర్గపోరుకు బీజం వెయ్యటమేంటని పార్టీ శ్రేణుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. మరి పార్టీ అధినేత జగన్ ఆముదాల వలసలో నెలకొన్న ఈ అంతర్గత వర్గ పోరుకి ఏ విధంగా ఫుల్స్టాప్ పెడతారు? ఈ ఐదుగురు నేతల్లో ఏ విధంగా ఐక్యత తీసుకొస్తారనేది వేచి చూడాల్సిందే.